Sauti అని పిలువబడే ఉగ్రశ్రవుడికి మహాభారతంతో సంబంధమేంటో మీకు తెలుసా? ఆయన తండ్రి రోమహర్షణుడు, పవిత్ర హోమాగ్ని నుండి జన్మించిన మహర్షి. అందుకే ఆయనని సూత లేదా సౌతి అని పిలుస్తారు. రోమహర్షణుడు వేదవ్యాసుని శిష్యుడు. ఆయన దగ్గర అష్టాదశ పురాణాలు ఉపదేశంగా పొందారు. ఈ పవిత్ర కథలు ప్రజలకు చెప్పడం ఆయనకి ఎంతో ప్రియమైన పని. ఆయన కథలు చెప్తున్నప్పుడు ఆ సంఘటనలను తన మనస్సులో దర్శనం చేసి ఆ కథలో పూర్తిగా నిమగ్నమై భక్తిభావంతో చెప్పడం వల్ల విన్నవాళ్లకి ఆనందంతో పులకరించి వెంట్రుకలు నిక్కపొడుచుకునేలా చేసేవాడు. కాబట్టి ఆయనకు రోమహర్షణుడు అని పేరొచ్చింది. ఉగ్రశ్రవుడికి తన తండ్రి పోలికలే వచ్చాయి. అదే కథలు, అదే భక్తి, అదే పారవస్యం. తన తండ్రిలాగా సౌతి అనే పేరు పొంది లోకానికి పురాణాలు మరియు ఇతిహాసాలు అందించడం తన జీవిత ధ్యేయం చేసుకున్నాడు. Vaishampayana డు మహాభారతాన్ని Janamejaya సభలో చెప్పడం విని తర్వాత శౌనకాది ఋషులకు Naimisharanya లో కథనం చేశాడు. Vyasa డు రచించాడు. Vaishampayana డు మొదటిసారి ప్రవచనం చేశాడు. కాని Ugrasrava సౌతి ఈ Mahabharata కథని లోకానికి చేర్చాడు.